సీఎం జగన్ ప్రభుత్వంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారని ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ అన్నారు. జగనన్న విద్యా దీవెన, ఈబీసీ నేస్తం, ఆన్లైన్ పథకాలను ఈసీకి కంప్లైంట్ చేసి ఆపిన దుర్మార్గుడు చంద్రబాబు అని మండిపడ్డారు. ప్రజలను ఇబ్బంది పెట్టడం చంద్రబాబుకు అలవాటేనని అన్నారు. పథకాలు నిలిపివేయడానికి చంద్రబాబు, జనసేన, బీజేపీ కారకులని, దుర్మార్గపు ఆలోచనలకు కేర్ ఆఫ్ అడ్రస్ వీరి ముగ్గురేనని దుయ్యబట్టారు.
సెంట్రల్ నియోజకవర్గం వాంబే కాలనీ 61వ డివిజన్ ఏ బ్లాకులో వైసీపీ సెంట్రల్ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోట శ్రీనివాస్, డివిజన్ ఇన్ఛార్జి నారాయణతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేసి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబుకు పేద ప్రజలంటే ఈర్ష్యని, ప్రజలను ఇబ్బంది పెట్టడం చంద్రబాబుకు అలవాటేనని అన్నారు. గతంలో చంద్రబాబు పసుపు కుంకుమలకు ఎలక్షన్ టైంలో పర్మిషన్ ఇచ్చారని, వైసీపీ ప్రభుత్వంలో ఎలక్షన్ కోడ్ రాకముందు అందించిన సంక్షేమ పథకాలను ఎందుకు ఆపారని ప్రశ్నించారు. ఎన్నికల కమిషనర్ ఈ విషయాన్ని పునఃపరిశీలన చేయాలన్నారు. పథకాలు నిలిపివేయడానికి చంద్రబాబు, జనసేన, బీజేపీ కారకులని, దుర్మార్గపు ఆలోచనలకు కేరాఫ్ అడ్రస్సు వీరి ముగ్గురేనని దుయ్యబట్టారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోదీ పేద ప్రజలపై కక్ష సాధింపు చర్యలు వద్దని, చేయూత, పెన్షన్, విద్యా దీవెన విషయంలో ప్రజలను ఇబ్బందులకు గురి చేయవద్దన్నారు. సీఎం జగన్ పేద ప్రజలకు కవచంలా అండగా ఉంటారన్నారు.
దయచేసి చంద్రబాబు గారిని, నరేంద్ర మోడీ గారిని, పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నా, అయ్యా మీరు పేద ప్రజల మీద కక్ష తీర్చుకోబాకండి. మీకేమైనా కక్ష ఉంటే మా మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, మా పార్టీ నాయకుల మీద తీర్చుకోండి. పేద ప్రజలు మాత్రం కనికరించండి. పేద ప్రజల్ని ఇబ్బంది పెట్టబాకండి. చేతురాగా అక్కలు ఇబ్బంది పడుతున్నారు, పెన్షన్ సరైన టైంకి అందక అవాతాతలు ఇబ్బంది పడుతున్నారు, విద్యా దీవెన రాక విద్యార్థులు బాధపడుతున్నారు, ఈబీసీ నేస్తం లేక వెనకబడిన వర్గాలు కొన్ని ఇబ్బంది పడుతున్నాయి. దయచేసి వీళ్ళ మీద కక్ష సాధించబాకండి. మీరు గతంలో మీకు ఓట్లు లేదు కదా అని పవన్ కళ్యాణ్ 2 చోట్ల ఓడించాడని చెప్పని, బీజేపీకి ఒక్క సీటుకు కూడా అవకాశం కల్పించలేదని, చంద్రబాబు నాయుడికి అధికారం రాలేదని, ముఖ్యంగా వాళ్ళ కొడుకును ఓడించాడని చెప్పని ఈ కక్ష ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ఉంది. ఇది ఈ విధంగా తీసుకుంటున్నారు. నేను ఒకటి మాట చెప్తున్నాను, మీరు ఈ నెల ఈ 2 నెలలు ఇబ్బంది పెట్టొచ్చుండేమో, రేపు జూన్ 4 నాడు జగన్మోహన్ రెడ్డి గారు జగన్ అనే నేను అని ప్రమాణ స్వీకారం చేస్తాడు. అది చేసిన తర్వాత మీరెవరు కూడా పేద ప్రజల్ని టచ్ కూడా చేయలేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా కవచంలాగా వాళ్ళకి అండగా ఉంటారు అని చెప్పి తెలియపరచుకుంటూ ఈ దుర్మార్గపు రాజకీయాలు మానుకోవాలని మాత్రం చంద్రబాబుని కోరుకుంటున్నాను.